చెప్పండి. కొంతమంది అనవసరమైన వాటి అజ్ఞానపు అంధకారంలో ఇరుక్కుపోయారు. ఇప్పుడే కాదు, యేసయ్య దినాల్లో కూడా అలాంటి వారు ఉన్నారు. వాళ్ళకి జ్ఞానాన్ని యేసయ్య నేర్పిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ముసలమ్మ ఎదురొస్తే మంచిది కాదని చెప్పాడంటే వాడు. అదే పెదాలకు రంగులేసుకుని గల్ గల్లు అంటే గజ్జల సింగారం తిరిగే వాళ్ళు కనపడమ్మో బాగున్నావా అని మెలికలు తిరిగిపోతున్నాడు. అదేమో మంచిదంట, ఇదేమో మంచిది కాదంట. ఇలాంటి చచ్చు కబుర్లు కొంతమంది చెప్పడం మాత్రమే కాకుండా రాసిపోయారు. అవి శపితమైన విధానాలు. వాటిలో నుండి మనము బయట పడాలి. ప్రభువు చెప్తున్నాడు, మీకే ఒక గాడిద ఉందనుకో, చెప్పండి ఏదది? గాడిద ఉందనుకో, అది ఎక్కడ పడింది? ఛీ, గాడిద, గాడిద పనులు చేస్తున్నావు నువ్వు, గుంటలోనే ఉండాలని అంటారా? విశ్రాంతి దినం ఆగు నేను తినొచ్చినాక అంటారా? అనరంట. ఎందుకని? అది వాడి గాడిద కాబట్టి. అది సొంత గాడిదైతే చెప్పండి గుంటలో నుండి ఎక్కేస్తాడు. ఇతరులు మనుషులనైనా బిడ్డలనైనా ఏయ్ నువ్వు అక్కడే ఉండరా, ఎందుకని? ఇది విశ్రాంతి దినం. అలాగా గుర్తు ప్రభువు చెప్పాడు, ఒకవేళ మీకే కనుక గాడిదో ఎద్దో ఉంటే అది విశ్రాంతి దినాన గుంటలో పడితే ఎక్కేస్తారా లేదా, పైకి తీస్తారా లేదా అన్నాడు.
వారిని అడిగాను,
అనేక అడిగాను.
ఈ మాటలకు వారు ఉత్తరము చెప్పలేకపోయిరి.
ఏం చెప్తారు ఉత్తరం? ఉంటేగా చెప్పండి. మీకేమో చలేస్తుంది, వాళ్ళకేమో భయం వేస్తుంది. ఏమి చెప్పితే ఏమవుద్దో అని. దేవునికి స్తోత్రం. ఆయనతో పెట్టుకుంటే మీకు తెలుసుగా, ఎందుకు తెస్తామండి అన్నారనుకో, అప్పుడే పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కూడా నేను అనుకోవడం సైలెంట్ అయ్యి ఉండి ఉంటారు. దేవునికి స్తోత్రం. ఉత్తరము చెప్పలేక అనండి అందరు. అంటే ఆన్సర్ జవాబు ఇవ్వలేక సైలెంట్ అయిపోయారంట. దేవునికి స్తోత్రం. ఆయన ప్రశ్నించడం ఏంటి? ఇంకా ఎవరైనా జవాబు చెప్పగలరా? ఆయన కాదన్న తర్వాత ఎవరన్నా అవునన్నగలరా? ఆయన అవునన్న తర్వాత ఎవరైనా కాదనగలరా? ఆయన దీవించిన తరువాత ఎవరైనా శపించగలరా? ఆయన శపించిన తరువాత ఎవరైనా దీవించగలరా? వారు ఆయనకు ఉత్తరము చెప్పలేకపోయిరి.
చెప్పలేకపోయి పిలువబడిన వారు పంక్తిని అగ్రపీఠములు ఏర్పరచుకున్న చూచి
పిలువబడిన వారు పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠములు, భోజనం చేయటానికి కూడా ఆ కుర్చీలో కూర్చోరంట. ఏది కావాలి? ఇది అన్నమాట. ఇప్పుడు నేను కూర్చున్నది అది.
ఫేస్బుక్లో ఉన్న వాళ్ళు కంగారు పడమాకండి. ఇది తాతయ్య గారి ఇల్లు. అంటే వీళ్ళు మండపాలు కడతారు, డెకరేషన్స్ చేస్తారు కాబట్టి ఇది ఉంది. ఏంటి కరుణాకర్ గారికి, రాజు గారికి రాజావారి చైర్లు వేశారేంటి, ఇట్లా తయారయ్యారేంటి ఇళ్ళు కానీ కంగారేం పడక్కర్లేదు. నేను కూడా రావడానికి కలిగిన కారణాల్లో ఒక్క కారణం ఏంటంటే, మరి తాతయ్య గారు సంవత్సరం తరబడి మేము ఎక్కడ మీటింగ్ పెట్టినా అక్కడికి వచ్చి జాగ్రత్తగా మరి చుట్టూ ఇట్లాంటివన్నీ కడుతున్నారు, పూల పూల లేకపోతే ముళ్ళు తుప్పలు పప్పలు అవన్నీ కనబడతాయి. అవన్నీ కనబడకుండా జాగ్రత్తగా పూలు పూలుగా పెట్టి మంచి క్రిస్మస్ సందడంతటిని తీసుకురావడానికి కలిగిన కారణం తాతయ్య గారిని దేవుడు వాడుకుంటున్నారు. హల్లెలూయా. అందుకని నేను కూడా రెండు మాటలు చెప్పడానికని వచ్చాను. స్తోత్రం, హల్లెలూయా. మరి అగ్రపీఠాల మీద ఎక్కారంట వీళ్ళు, మామూలోళ్ళు కాదు. భోజనం చేయడానికి కూడా
అగ్రపీఠములు ఏర్పరచు
కింద కూర్చోరు, పెద్ద రాజావారి చైరుంటేనే కూర్చుంటారన్నమాట. వారు చదవమ్మ మళ్ళా,
పిలువబడిన వారు భోజన పంక్తిని
పిలువబడిన వారు భోజన పంక్తిని
అగ్రపీఠములు ఏర్పరచుకున్న చూచి.
అగ్రపీఠములు ఏర్పరచుకొనుట. సేవకుల్లో కూడా కొంతమంది ఉన్నారు, కింద కూర్చోరు పొరపాటును కూడా. ఉన్నట్లో బెస్ట్ చైర్ కావాలి. ఏమండి, విశ్వాసులు కూడా పొరపాటును కూడా రవ్వంత కూడా తగ్గరు. క్రైస్తవ్యం అంటేనే మనలను మనం తగ్గించుకోవడం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.